హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం పచ్చిశనగపప్పు సగ్గుబియ్యం వేసి పాయసం చేయబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మవార్లకి ఎంతో ఇష్టమైన ప్రసాదం ఇది. ఈ నవరాత్రుల్లో మనము పొంగల్ కానీ గుగ్గుళ్ళు కానీ ఇలా శనగపప్పు పాయసం కానీ చేసి పెడితే చాలా మంచిది. పెద్దగా ప్రాసెస్ కూడా ఉండదండి, సింపుల్గా చేసుకోవచ్చు. తొమ్మిది రోజుల్లో తొమ్మిది నైవేద్యాలు చేస్తాం కదా, వాటిల్లో అమ్మవారికి ఇష్టమైనది శనగపప్పు అండి. ఇప్పుడు మనం శనగపప్పు పాయసమే చేయబోతున్నాము. దీని ప్రాసెస్ తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా నేను దీనికోసము ఒక కప్పు నిండా శనగపప్పు నానబెట్టినానండి. ఒక గంట ముందే ఈ కప్పుతో ఒక కప్పు నానబెట్టుకునేసినాను. ఇదే కప్పుతో ఒక అరకప్పు సగ్గుబియ్యం కూడా నానబెట్టినానండి. ఈ గీర వరకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనము ఒక గంట తర్వాత చూపిస్తూ ఉన్నాను ఇది. ఇప్పుడు మనం ఈ సగ్గుబియ్యాన్ని శనగపప్పుని ఉడకబెట్టుకోవాలి. ముందుగా ఒక బౌల్లోకి శనగపప్పు తీసుకోవాలండి. ఇలాంటి వెడల్పాటిది అయితే మనకి ప్రసాదాలు చేసేకి చాలా బాగుంటుంది. ఇప్పుడు శనగపప్పు నీళ్ళతో కూడా వేసినాం కదా, మంచినీళ్ళే పోసి నానబెట్టినాను. ఒకటి రెండు సార్లు కడిగేసి ఇందులో ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకుందామండి. మొత్తం ఒక రెండు గ్లాసులు నీళ్ళు అనుకోండి, కొలత ఏం లేదు నీళ్ళకి, పప్పుడికి ఎంతవరకు వేసుకోవాలి. కొలత వేసి చెప్పాలంటే ఒక రెండు రెండున్నర గ్లాస్ అయితే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో మనం ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి పప్పు ఉడికిందా లేదా అని. మనకి ఇది ఒక పది నిమిషాలు అయితే సరిపోతుందండి ఉడికేకి. ఇది ఇంకా ఉడకలేదు కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం మళ్ళీ. ఒక ఐదు నిమిషాల తర్వాత అండి దీన్ని మళ్ళీ ఒకసారి బాగా కలబెట్టుకునేసి కొద్దిగా ఇలా చేత్తో నొక్కి చూసినామంటే మనకి మెదిగిపోవాలి, మరి మెత్తగా కాకుండా. చూసారు కదా, ఇలా మెదిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో సగ్గుబియ్యం వేసుకుందాము. సగ్గుబియ్యము ఒక కొద్దిసేపు అయితే ఉడికిపోతాయండి. సగ్గుబియ్యానికి పెద్దగా టైం పట్టదు. మొత్తం వేసుకున్నాం కదా, ఇట్లా బాగా ఒకసారి కలబెట్టుకునేసి సగ్గుబియ్యం కూడా ఒకటి రెండు పొంగు వచ్చేంత వరకు బాగా ఉడికితే సరిపోతుంది. ఇలా బాగా కలబెట్టుకున్నాక ఒక రెండు నిమిషాలు దీన్ని ఉడికించుకునేద్దాము. రెండు నిమిషాల తర్వాత అండి ఇది చూసారు కదా, ఇలా ఉడికిపోతూ ఉంది. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర గ్లాసు పాలు వేసుకునేద్దాము. కొలత వేసి చెప్పాలంటే ఇది అర లీటర్ పాలండి. మీకు కొలిసి చూపిద్దామని చెప్పి గ్లాస్లో చూపిస్తూ ఉన్నాను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత పాలు ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు బాగా కాగబెట్టుకోవాలి. మనం పచ్చిపాలే వేసినాం కాబట్టి. ఇవి ఇంకొక పక్కకు మార్చుకునేసి ఇప్పుడు మనము బాదం పప్పు జీడిపప్పు అవి ఫ్రై చేసుకునేద్దాము. ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ నెయ్యి వేసుకునేసి ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బాదం పప్పు జీడిపప్పు, ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ద్రాక్ష కూడా వేసుకోవచ్చు అండి, మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా నెయ్యిలో వేయించుకునేస్తే చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయి ఇవి. ఇవి ఒక కప్పులోకి తీసుకునేసి మళ్ళీ ఇదే నేతిలో మనము సేమియా కూడా వేయించుకోవాలి. సేమియా కూడా ఒక అరకప్పు తీసుకున్నాను.
ఇలా సేమియాను కూడా నేతిలోనే బాగా ఫ్రై చేసుకునేస్తే మనకి పాయసం బాగుంటుంది. ఇట్లా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సేమియా అనేది కొంచెం తక్కువే వేసుకోవాలండి. సగ్గుబియ్యం తక్కువే, సేమియా తక్కువే, పచ్చిశనగపప్పే ఎక్కువ ఉండాలి. ఇలా బాగా ఇది ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి పాలు చూద్దాము. పాలు చూసారు కదండి, పొంగు వచ్చిండది. రెండు మూడు సార్లు పొంగు వస్తే సరిపోతుంది. దీన్ని ఒకసారి బాగా ఇలానే కలబెట్టుకుంటూ ఉండాలండి. మనకి ఇలా కలబెట్టినామంటే పాలు అనేది చిక్కబడిపోతుంది. ఇలా రెండు మూడు పొంగులు వస్తే సరిపోతుంది కదా. ఇప్పుడు పొంగు వచ్చిండది, ఇది రెండోసారి దీన్ని ఇట్లే కలబెట్టుకునేసి ఇప్పుడు మనం ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా వేసుకునేద్దాము. సేమియా వేసుకున్న తర్వాతనే మళ్ళీ స్వీట్ వేసుకోవాలండి. చక్కెర అయినా బెల్లమైనా, లేకపోతే సేమియా అనేది ఉడకదు. ఇట్లా సేమియా వేసుకున్న తర్వాత కూడా దీన్ని ఒక్క రెండు నిమిషాలు ఇలా కలబెట్టుకునేస్తే సేమియా మనకి లైట్గా ఉడికిపోతుంది కదా. ఇలా బాగా కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు యాలకులు దంచి వేసుకునేద్దాము. ఇట్లా వేసుకున్నాక ఒకసారి దీన్ని కూడా బాగా కలబెట్టుకునేయాలి. యాలకులు అనేది ఇలా దంచి వేస్తే చాలా బాగుంటుందండి, పొడి వేసే కన్నా కూడా. ఇట్లా బాగా కలబెట్టుకున్నాక సేమియా ఉడికిందా లేదా అని చూసుకునేద్దాం. ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము బెల్లం వేసుకుందామండి. ఒకటిన్నర కప్పు వేస్తూ ఉన్నాను నేను బెల్లము. బెల్లంలో ఏం లేవు కాబట్టి డైరెక్ట్గా వేస్తూ ఉండాలండి. ఒకవేళ మీకు నలకలు ఉన్నాయి అనిపిస్తే మీరు కొద్దిగా కాంచి కరిగి వడగట్టుకొని పోసుకోవచ్చు. ఇలా ఒకటిన్నర కప్పు బెల్లం అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ తినాలనుకుంటే ఇంకొద్దిగా వేసుకోండి, లేదా కరెక్ట్గా తినాలనుకుంటే ఇదైతే సరిపోతుందండి. ఇలా బాగా బెల్లం కరిగిపోయింది కదా, దీన్ని ఇట్లా ఒక రెండు నిమిషాలు బాగా ఉడకనియాలి. చూసారు కదా, మనకి ఇలా బబుల్స్ రావాలండి. ఇట్లా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి మూతేసి దీన్ని కొద్దిసేపు ఇలానే వదిలేద్దాము. కొద్దిసేపు తర్వాత పక్కకు దించుకుందామండి. డైరెక్ట్గా పాలల్లో బెల్లం వేస్తే పాలు ఇరిగిపోతాయి అనుకుంటారు కదా చాలామంది, అలా ఏం కాదండి. నేను ఎలా అయితే చేసి చూపిస్తూ ఉన్నానో అలా చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం మూత తీసి ఫ్రై చేసుకు పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి వేసుకునేద్దామండి. ఇలా ఒకసారి కలబెట్టుకున్నాక ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు కానీ పచ్చి కొబ్బరి ముక్కలు కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడిపోతుంది. చిక్కబడితేనే ఈ పాయసం అనేది టేస్టీగా ఉంటుంది. మనకు మధ్య మధ్యలో పచ్చిశనగపప్పు తగులుతూ ఉంటుంది, బాగా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ మాకు చిక్కగా వద్దు అనుకుంటే కొద్దిగా పాలు కూడా కాంచి పోసుకోవచ్చు. మా ఊరు సైడ్ అయితే ఈ పాయసము పెళ్ళిళ్ళకు పండగలకు ఇదే పాయసం చేస్తారండి. అంత ఫేమస్గా ఉండే పాయసం ఇది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అమ్మవార్లకు కూడా శనగపప్పు అనేది చాలా ఇష్టము కాబట్టి శనగపప్పు పాయసము ఇట్లా ఒకసారి చేసి చూడండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కామెంట్లో షేర్ చేయండి.